దసరా నవరాత్రులలో భాగంగా అభినవ భారత సొసైటీ నేషనల్ ప్రెసిడెంట్ పాత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో సనత్ నగర్లోని GHMC స్పోర్ట్స్ గ్రౌండ్ లో బతుకమ్మ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో సుమారు 2000 మంది మహిళలు పాల్గొని రకరకాలుగా బతుకమ్మలను పేర్చుకురావడం జరిగింది. వారిలో శ్రీదేవి ఫస్ట్ ప్రైజు 10,000 రూపాయలు అందుకోగా, కావేరి రెండవ బహుమతిని 7,500 రూపాయలు అందుకున్నారు. అలాగే మూడో బహుమతిని మంజుల 5,000 రూపాయలు అందుకోగా, నాలుగో బహుమతిని శ్రీలత 3,000 రూపాయలు గెలుచుకున్నారు. గెలుపొందిన వారికి పాత సునీల్ కుమార్ సతీమణి వైష్ణవి నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ, మేము ప్రతి దసరా సందర్భంగా బతుకమ్మ పోటీలు నిర్వహిస్తుంటామని, రానున్న తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన తెలియజేశారు. ఈ పోటీలలో పాల్గొని బహుమతులు అందుకున్న మహిళలు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సునీల్ కుమార్, వైష్ణవి దంపతులకు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో వెన్నెల రామ్మోహన్, శ్రీపతి సతీష్, బీజేపీ నాయకులు సనత్ నగర్ అధ్యక్షులు నరేష్, సత్యనారాయణ, పొలిమేర సంతోష్ కుమార్, మాధవి, స్వప్న గుప్తా తదితరులు పాల్గొన్నారు.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోనుగు పువ్వులు మిలమిల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె, పచ్చని పల్లె, మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చ పచ్చని పల్లె, పచ్చని పల్లె, మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
భలే చిరుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి,
ఓలాలి ముద్దుల గుమ్మడి.
మట్టి వాసన మనసును తాకే పంట.
సనత్ నగర్ GHMC స్పోర్ట్స్ కాంప్లెక్స్లో, మరి అదేవిధంగా దీన్ని సెంటర్ గ్రౌండ్ అని కూడా అంటారు. ఇక్కడ పెద్ద ఎత్తున అభినవ భారతం సొసైటీ తరపు నుంచి మా మిత్రుడు పి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అనేటివి జరిగినాయి. దీంట్లో first prize, second prize, third prize, మరి ఫోర్త్ ప్రైజ్, ఫిఫ్త్ ప్రైజ్ కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న వారికి 10,000, సెకండ్ ప్రైజ్ వారికి 7,500, థర్డ్ ప్రైజ్ వారికి 5,000, మరి అదేవిధంగా 3,000 3,000 ఇవ్వడం అనేది జరిగింది. ఇటువంటి బతుకమ్మ కార్యక్రమాలు మా మిత్రుడు పి సునీల్ కుమార్ ప్రతి సంవత్సరం కూడా పెడుతున్నాడు. ఇది నాకు తెలిసి సెకండ్ ఇయర్. రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని విజయవంతంగా పూర్తి చేస్తాడు. మరి ఎంతోమంది దాదాపు 2000 నుంచి 3000 మహిళలు ఇక్కడ మంచిగా దీన్ని ఈ యొక్క సంబరాలలో పాల్గొని మరి పెద్ద ఎత్తున కూడా దాదాపు 5 గంటల నుంచి, సమయం ఇప్పుడు దాదాపు 10 అవుతుంది, 5 గంటల నుంచి కూడా మహిళలు చాలా మంచి ఇదితోని ఇక్కడ ఆడడం అనేది జరిగింది. మరి అదేవిధంగా వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి సంబంధించి వాటర్ ప్యాకెట్స్ HMWS వాళ్ళు, మరి అదేవిధంగా వెనకలనే బతుకమ్మ కుంట కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బతుకమ్మలు కూడా తీసుకొని మహిళలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా అవే బతుకమ్మలు తీసుకుపోయి వెనకాల బతుకమ్మ కుంటలో ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అక్కడనే నిమజ్జనం కూడా.
అభినవ భారతం సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు సనత్ నగర్ GHMC sports గ్రౌండ్లో జరిగిన ఈ బతుకమ్మ ఉత్సవ పోటీలలో ఫస్ట్ ప్రైజ్ 10,000 ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్రైజ్ 7,500, థర్డ్ ప్రైజ్ 5,000, ఫోర్త్ prize 3,000, fifth prize 3,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గ్రౌండ్కి కార్యక్రమానికి 2,000 భక్తులు వచ్చి బతుకమ్మ ఆడి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, ఇంకా చాలామంది మహిళా సోదరమణులు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. పాత సునీల్ కుమార్, నేషనల్ ప్రెసిడెంట్, అభినవ భారతం సొసైటీ.
నా పేరు శ్రీదేవి. మేము ఇక్కడ సనత్ నగర్లోనే ఉంటాము. నాకు నిన్న మధ్యాహ్నం మాత్రమే తెలిసింది. తెలవగానే నేను అమ్మవారిని చేశాను. 9 రకాల పూలతోటి చేశాను. అమ్మవారిని అలంకరించి చేశాను. దీనివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ప్రైజ్ రావడము. మైక్లో మాట్లాడడం కూడా ఫస్ట్ టైం నాకు. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చి 10,000 వచ్చింది.
చాలా సంతోషంగా ఉంది. సునీల్ కుమార్ సార్ గారు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి, నా పేరు కావేరి, నేను సనత్నగర్లో ఉంటాను. ఇది బతుకమ్మ ప్రోగ్రామ్కి సునీల్ సార్ మాకు కాంపిటీషన్ పెట్టారని చెప్పడం జరిగింది. తర్వాత నేను మా మహిళలందరినీ తీసుకొచ్చి బతుకమ్మ దీంట్లో ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో నేను పార్టిసిపేట్ చేద్దామని బతుకమ్మ చేసుకొని వచ్చాను. కానీ నాకు లక్కీగా సెకండ్ ప్రైజ్ వచ్చింది. దీనికి చాలా నేను హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, చెప్పలేను నేను అది. చాలా హ్యాపీగా ఉంది. సునీల్ సార్ నాకు సెకండ్ ప్రైజ్ 7,500 ఇచ్చారు. Thank you so much. మళ్ళీ ప్రైజ్ నేను ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాను నేను.